Hi friends, welcome to Mahi Me channel. చూస్తున్నారు కదా అండి, ఇది ఏంటనుకుంటున్నారు? mango halwa. ఇది నేను మ్యాంగోతో చేశాను. ఇది ఇలా చేసి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, 3 మంత్స్ వరకైనా నిల్వ ఉంటుంది. ఇది బ్రెడ్ పైన జామ్ లాగైనా తినవచ్చు, చపాతీ పైన పెట్టుకొని అయినా తినవచ్చు, లేదా నార్మల్గా అయినా తినవచ్చు. ఇది ఎలా చేయాలో ఇప్పుడు ముందుగా నేను హాఫ్ కేజీ మ్యాంగోని తీసుకున్నానండి. తోటపారి అంటారు కదండి, ఆ మ్యాంగోని తీసుకున్నాను. మీరు ఈ మ్యాంగో ప్లేస్లో నార్మల్ స్వీట్ మ్యాంగోనైనా తీసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం తియ్యగా పుల్లగా ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుందని ఇది తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని ఇలా పీల్ తీసేసుకొని తురుముకోవాలి. ఇలా మొత్తం తురుముకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి ఈ మ్యాంగో తీసుకుంటే. ఇప్పుడు కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నాకు కొంచెం నెయ్యి ఎక్కువ పడ్డదండి, మీరు కొంచెం నెయ్యి తక్కువ వేసుకున్నా సరిపోతుంది. ఇందులోకి మనం ఇందాక తురుముకొని పక్కన పెట్టుకున్న ఈ మ్యాంగో తురుమును మొత్తము ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుతున్నప్పుడు కలుపుతూనే ఉండాలండి, లేకుంటే కింద అడుగంటుతుంది. అందుకే కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకొని అందులో వేయించుకోవాలి. ఇది వేగిన కొద్దీ కొంచెం దగ్గరకు వస్తూనే ఉంటుంది. అలా కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకుంటూనే ఉండాలి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చింది కదా అండి. ఇప్పుడు దగ్గరికి వచ్చినప్పుడు దీన్ని తీసి వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిని క్లీన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని నేను ఇక్కడ 300 గ్రామ్స్ షుగర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకో 100 గ్రామ్స్ ఎక్కువైనా తీసుకోవచ్చు. మీరు ఒకవేళ బాగా పుల్లటి మ్యాంగో తీసుకున్నారనుకోండి 500 గ్రామ్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కెర అనేది మొత్తం మెల్ట్ అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలపండి, మరి ఎక్కువసార్లు కలపాల్సిన అవసరం లేదు. ఇంకా కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు షుగర్ మెల్ట్ అయ్యింది చూడండి. ఇది ఇప్పుడు లేతపాకం లాగా రావాలి. లేతపాకం వచ్చింది. ఇప్పుడు ఇలా లేతపాకం వచ్చినప్పుడు ఇందులోకి 1 స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందాక పక్కన పెట్టి వేయించుకొని పక్కన పెట్టుకున్న మ్యాంగో తురుము వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇది ఇలా కలిసింది కదా అండి, చాలా పలుచగా ఉంది కదా. కొంచెం థిక్నెస్ వచ్చేంత వరకు స్టవ్ పైన ఉంచాలి, మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకుంటే అడగంటి పోవడం అనేది జరుగుతుంది. చూడండి, ఇలా చిక్కబడ్డది కదా, ఇంకా కొంచెం చిక్కబడండి. చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ కొంచెం కర్బూజా సీడ్స్, 1 స్పూన్స్ కర్బూజా సీడ్స్ అంటారు కదండి, కర్బూజా సీడ్స్ వేయండి. ఆ సీడ్స్ అందులో వేయడం వల్ల కొంచెం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి.
Mango halwa ready. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching my channel.